రైట్, మరి breaking News చూస్తూ ఉన్నాము. ఇప్పటి వరకు ఏదైతే ఆ బస్సులకి సంబంధించిన కొన్ని రకాల యాక్సిడెంట్స్ ని అలాగే టెంపుల్ కి సంబంధించి చూసాము. మరి ప్రస్తుతం చూసుకుంటే ఛత్తీస్గఢ్ లోని ట్రైన్ ప్రమాదానికి గురయ్యింది. ఆ ప్యాసింజర్స్ వెళ్తున్న ట్రైన్ ఒక గూడ్స్ ట్రైన్ ని ఢీకొట్టడంతో దాదాపుగా 6 మంది ప్రాణాలు విడిచినట్లుగా తెలుస్తుంది. మరొక 25 మందికి, దాదాపు 25 మందికి పైగా తీవ్రంగా గాయాల పాలైనట్లుగా కూడా ఇక్కడ సమాచారం అయితే అందుతుంది. మరి ఛత్తీస్గఢ్ లోని బిలాస్పూర్ జిల్లాలో ఈ ఘోర ప్రమాదం అయితే చోటు చేసుకుంది. ఆ జిల్లా పరిధిలోని లాన్ ఖాదన్ సమీపంలోని హౌరా మార్గంలో ప్రయాణిస్తున్న ప్యాసింజర్ రైలు ఒక గూడ్స్ ట్రైన్ అయితే మాత్రము ఢీకొట్టడం జరిగింది. ఈ ప్రమాదం తర్వాత సంఘటనా స్థలంలోని తీవ్రమైన గందరగోళం నెలకొంది. ప్రయాణికులందరూ కూడా భయాందోళనకి గురైన పరిస్థితి కనిపించింది. మరి ఒక్కసారే ప్రయాణిస్తున్న ప్యాసింజర్ ట్రైన్ గూడ్స్ ని ఢీకొట్టడంతో గూడ్స్ లో కూడా కొంత రవాణాకి సంబంధించి కొన్ని రకాల సరుకులు ఉంటాయి. సో బొగ్గు వెళ్తుంది, అలాగే కొన్ని వెహికల్స్ కూడా ట్రాన్స్పోర్ట్ అవుతూ ఉంటాయి, రకరకాల ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది దానిలోని. మరి ఏ రవాణాకి సంబంధించిన గూడ్స్ అన్నదైతే మాత్రము ఇది పూర్తిగా తెలియరాలేదు ఇంకా వివరాలు. మరి దీనికి సంబంధించి ప్రమాద తీవ్రతతో అనేక రైలు బోగీలు పట్టాలు తప్పడంతో ప్రయాణికులు అయితే మాత్రము ఆందోళనకి గురైన పరిస్థితి కనిపించింది. ఇక ప్రాథమిక నివేదికల ప్రకారము ప్రమాదంలో అనేక మంది ప్రయాణికులు గాయపడినట్లుగా తెలుస్తుంది. గాయపడి ఉంటారు అని చెప్పేసి అయితే మాత్రము సహాయక చర్యల నేపథ్యంలోన ఆ అధికారుల నుంచి వెల్లడైన విషయం అయితే మాత్రము ప్రమాదానికి సంబంధించి తీవ్ర గాయాల పాలయ్యారు లోపల అని చెప్పేసి అంటూ ఉన్నారు. కానీ ఇంకా గాయపడిన వారు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన వివరాలు అయితే ఇంకా తెలియాల్సి ఉంది. వారికి సంబంధించిన డీటెయిల్స్ పైన ఎలాంటి అధికారిక ప్రకటన కూడా ఇంకా రిలీజ్ కాలేదు రైల్వే డిపార్ట్మెంట్ నుంచి అని చెప్పేసి తెలుస్తుంది. మరి రైల్వే యంత్రాంగం అయితే మాత్రము ఇమ్మీడియట్ గా ఏదైతే ఈ యాక్సిడెంట్ జరిగిందో వెంటనే సహాయక బృందాలతోనే అప్రమత్తమయ్యారు. వైద్య విభాగం కూడా సంఘటనా స్థలానికి చేరుకున్నాయి ఇమీడియట్ గాను. మరి స్థానిక యంత్రాంగం కూడాను సహాయం కోసము ప్రమాద స్థలానికి అయితే చేరుకున్నాయి. ఎవరైతే మరి కొంతమంది ప్రయాణికులు లోపల ఇరుక్కుపోయిన పరిస్థితి కనిపిస్తూ ఉంటుంది. సో వాళ్ళందరినీ కూడా బయటకు తీయాల్సిన పరిస్థితి ఉంటుంది. అలాగే అన్ని వర్గాలకి సంబంధించిన లైక్ దాన్ని తీయడానికి, వాటిని తొలగించడానికి, ఎందుకంటే ఒక ట్రైన్ మీదకి ఒకటి ఎక్కిన పరిస్థితి కాబట్టి దానికి సంబంధించిన అన్ని విభాగాలకి సంబంధించిన వ్యక్తులు ఇందులో ఇన్వాల్వ్ అయ్యి దాన్ని క్లియర్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను దీనిలో ఇమీడియట్ గా అలర్ట్ అవడం జరిగింది. ఆ వైద్యులు సైతము అక్కడికి చేరుకున్న పరిస్థితి అయితే కనిపించింది. మరి ఈ ప్రమాదానికి కారణం మొత్తంగా ఈ మార్గంలో రైళ్లు కార్యకలాపాలు పూర్తిగా నిలిచిపోయినాయి. ఇది ఏదైతే యాక్సిడెంట్ జరగంగానే అటు వెళ్తున్న రైలు ఏవైతే ఉంటాయో ట్రైన్స్ అన్ని కూడాను అక్కడికక్కడ నిలిచిపోయిన పరిస్థితి. ఎందుకంటే వేటికి సిగ్నల్స్ వచ్చే పరిస్థితి ఉంటుంది. దీన్ని క్లియర్ చేస్తే గానీ మళ్ళీ వెనుకున్న ట్రైన్స్ కానీ ఆపోజిట్ లో వస్తున్న ట్రైన్స్ కానీ సిగ్నల్ ఇచ్చే అవకాశం ఉండదు. కాబట్టి వీటన్నింటినీ కూడా ఎక్కడికక్కడ నిలిపివేశాము అని చెప్పేసి ఆ రైల్వే అధికారులు ఇస్తున్న సమాచారం మేరకు తెలుస్తుంది. మరి ప్రమాదం కారణంగాను మరి ఈ నేపథ్యంలోన మిగిలిన ట్రైన్స్ ఏవైతే ఉంటాయో అదే రూట్ లోన ఒక ట్రైన్ వెళ్ళిన తర్వాత మళ్ళా క్లియర్ అయిపోయి మిగిలిన ట్రైన్స్ వెళ్ళడానికి రూట్ క్లియరెన్స్ ఏదైతే ఉంటుందో, మరి దీనికి సంబంధించి ట్రైన్స్ ని మిగిలిన ట్రైన్స్ ఏవైతే నెక్స్ట్ అవర్ లోనే వెళ్లాల్సి ఉంటాయో వాటన్నింటినీ కూడాను రద్దు చేసినట్లుగా కూడా రైల్వే శాఖ అయితే తెలిపింది. అటువైపు రైళ్లను దారి మళ్లించే అవకాశం ఉన్న వాటిని అయితే దారి మళ్లించాము అని రైల్వే అధికారులు చెప్పడం జరిగింది. రిమైనింగ్ ట్రైన్స్ ని మాత్రము రద్దు చేసినట్లుగా తెలుస్తుంది. మరి రద్దయిన రైళ్లలో టికెట్ బుక్ చేసుకున్న ప్రయాణికుల కోసం అయితే మాత్రము ప్రత్యామ్నాయంగా వేరే ఆప్షన్ ని, వేరే ఏర్పాట్లను కూడా చేస్తున్నట్లు రైల్వే అధికారులు తెలియజేయడం జరిగింది. మరి ఎందుకంటే చాలా మంది ఏదైనా ఎమర్జెన్సీ మీద వెళ్తున్న వాళ్ళు ఉంటారు, అప్పటికప్పుడు టికెట్ బుక్ చేసుకున్న వాళ్ళు ఉంటారు, దూర ప్రాంతాలకు ప్రయాణం చేయడానికి బుకింగ్ జరుగుతుంది. మరి దీనికి సంబంధించి వాళ్ళు ఇమీడియట్ గా వెళ్లాల్సిన పరిస్థితిలో ఉన్న వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి సో వీళ్ళకి ప్రత్యామ్నాయంగా ఇంకేదైనా ఏర్పాట్లు చేయాలి అనే నేపథ్యంలోన వాళ్ళకి వేరే అరేంజ్మెంట్స్ కూడా, వాళ్ళని అక్కడి నుంచి తరలించే విధంగా వేరే అరేంజ్మెంట్స్ కూడా చేస్తున్నాము అని చెప్పేసి అయితే రైల్వే శాఖ తెలిపినట్లుగా ఇక్కడ మనకి తెలుస్తుంది. మరి దీనికి సంబంధించి వీటిని కొంత సమయం పడుతుంది దీని అంతా క్లియర్ చేయడానికి అయితే మాత్రం ఖచ్చితంగా, ఎందుకంటే మరణించిన వారు ఉన్నారు అని చెప్పేసి వార్త అయితే మనకి వెలుగులోకి అయితే వచ్చింది. మరి ఇది ఇంకా ఎంతమంది మృతి చెందారు ఏంటి డీటెయిల్స్ అయితే లేనప్పటికీ కూడాను మృతుల సంఖ్య ఏంటనేది కూడా ఇప్పుడు క్లారిటీ అయితే లేదు, ఇంకా అట్లాంటి వివరాలు ఏవి కూడా వెల్లడి కాలేదు. మరి దీనికి సంబంధించి ఇవన్నీ క్లియర్ చేయడానికి కొంత సమయం పడుతుంది అని చెప్పేసి అయితే సమాచారాన్ని అయితే వెల్లడించారు. అలాగే ఎక్కువ రద్దీగా ఉండే బిలాస్పూర్ కట్నీ రైలు మార్గంలో ఈ ప్రమాదం జరిగింది అని చెప్పారు. మరి ప్రమాదంపై రైల్వే అధికారులు దర్యాప్తునైతే ప్రారంభించి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఏ నేపథ్యంలోన ఇది ట్రైన్ ప్రమాదానికి గురైంది, ఆ గూడ్స్ స్పీడ్ గా వస్తుందా లేకపోతే ట్రాక్ మీద ఏదైనా ప్రాబ్లం ఉందా, ఏ రకంగా దీనికి ఎవరు ఏ ట్రైన్ మీదకి ముందుగా వచ్చి చేరింది అన్నదైతే మాత్రం అక్కడ ఆ పూర్తి డీటెయిల్స్ అయితే లేవు. మరి దీనికి సంబంధించిన సీసీ ఫుటేజెస్, అలాగే అక్కడ సంబంధించిన ఉన్న ప్రయాణికులకి సంబంధించి, అలాగే ఒకవేళ డ్రైవర్ కి ప్రమాద పరిస్థితి ఏమీ లేకుండా ఉన్నట్టయితే ఆ డ్రైవర్ ఇచ్చిన ఆధారాల మేరకి ట్రైన్ యాక్సిడెంట్ ఎలా జరిగింది అనే దాని మీద అయితే మాత్రము దర్యాప్తు చేయాల్సి ఉంటుంది అధికారులు. మరి దీనికి సంబంధించి ప్రస్తుతం అయితే దర్యాప్తు కొనసాగుతూ ఉంది. మరి మృతుల సంఖ్య పెరగకుండా ఉంటే బాగుండు అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్న పరిస్థితి. ఎందుకంటే పూర్తిగా మరణ వార్తలే వింటున్న పరిస్థితి నెలకొంది పూర్తి స్థాయిలోని. మరి దీనికి సంబంధించి వరుస ప్రమాదాలు వస్తున్న నేపథ్యంలోనే ప్రజలు కూడాను ఆ భయాందోళన చెందుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి ఆ బస్సెస్ ఎక్కాలన్నా, ఆర్టీ గవర్నమెంట్ బస్సెస్ ఎక్కాలన్నా, ప్రైవేట్ ట్రావెల్స్ ఎక్కాలన్నా, ఐదర్ ఇంకా ఇతర వాహనాలు ఏమైనా వాడాలన్నా, ఆ ట్రైన్స్ సురక్షితము అని అనుకుంటే ట్రైన్స్ లో ప్రయాణించాలన్నా, ఈ రకమైన వరుస ప్రమాదాలు జరుగుతున్న నేపథ్యంలోన ప్రయాణాలు చేసేవారు మాత్రం ఒక రకమైన ఆందోళనకి గురవుతూ ఉన్నారు. సో మరి ఈ నేపథ్యంలోన ఒక రకంగా ఎలాంటి సెంటిమెంట్ ఇక్కడ వర్కౌట్ అవుతూ ఉంది? ఏదైనా విపత్తు ఇది అంటే యాక్సిడెంట్స్ కి సంబంధించిన విపత్తు ఏమైనా ఎక్కువగా ఉందా, ఈ నేపథ్యంలోనే ఇలా జరుగుతూ ఉన్నాయా అనే ఒక సెంటిమెంట్ ని కూడా ప్రజల్లో ఇది రైజ్ చేస్తూ ఉంది. ఎందుకు ఇలా జరుగుతున్నాయని ఆందోళన పడుతూ ఉన్నారు. మరి ఏది ఏమైనా కూడాను దూర ప్రయాణాలు చేసేవాళ్ళు కొద్ది రోజులు ఆగి చేస్తే బాగుంటుంది అని చెప్పేసి కూడా కొంతమంది సోషల్ మీడియాలోన సెన్సిటివ్ మైండ్ తో కొంతమంది దాన్ని అయితే పోస్ట్ చేస్తూ ఉన్నారు. అంటే వరుస ప్రమాదాలు జరుగుతున్న నేపథ్యంలో కొంచెం పోస్ట్ పోన్స్ చేసుకుని వెళితే బాగుంటుందేమో, ఇప్పుడు ఎందుకు ఈ టైంలో ఇలా జరుగుతూ ఉంది అని చెప్పేసి ఆ కోణంలో కూడా కొంతమంది మానవ దృక్పథంలో ఆలోచించి చెప్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో ఆ రకంగా చేస్తే మంచిదే. మరి దీనికి సంబంధించి అయితే మాత్రము మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. ఖచ్చితంగా డీటెయిల్స్ రాగానే మీకు అప్డేట్ చేసే ప్రయత్నం అయితే చేస్తాం.